ఎన్నికల ప్రచారంలో భాగంగా మదనపల్లి నియోజకవర్గం నిమ్మనపల్లి మండలం తవలం పంచాయతీలో నిన్న చూసి మిగిలిపోయినటువంటి పల్లెలను ఈరోజు కవర్ చేస్తున్నాము. ఇక్కడ ప్రజలలో స్పందన చూస్తూ ఉంటే బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ మంచి మెజార్టీతో గెలుస్తుంది అన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కిరణ్ కుమార్ రెడ్డి పట్ల కూడా ప్రజలందరూ చాలా సానుకూలంగా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేయలేదని, కనీసం మౌఖిక సదుపాయాలు కల్పించడంలో కూడా ఈ ప్రభుత్వం విఫలమవుతోందని చెప్పి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా పంచాయతీకి వచ్చే ఫండ్స్ను కూడా ఈ జగన్మోహన్ రెడ్డి డైవర్ట్ చేసి పంచాయతీలను నిర్వీర్యం చేశాడు. దాదాపుగా 28,000 కోట్ల రూపాయలు పంచాయతీకి వచ్చే కేంద్ర ప్రభుత్వ నిధులను డైవర్ట్ చేసి పంచాయతీల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం లేకుండా సర్పంచులను భిక్షకాలుగా తయారు చేశారు. సర్పంచులు కనీసం లైట్ వేసే అధికారం కూడా లేకుండా చేశారు.
నీ పక్క రాశారా? ఇటు రాపా, ముందుకు రా.
ఈ విధంగా ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు.
అయ్యా, ముందుకు రా.
ముఖ్యంగా అభివృద్ధి విషయంలో ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఒక 4 సంవత్సరాల క్రితం అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోతే రాజంపేట వద్ద అనేక మంది ప్రాణాలు కోల్పోతే ఇంతవరకు ఆ ప్రాజెక్ట్ నిర్మాణానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. ఎటువంటి అభివృద్ధి లేకుండా ప్రజలను హింసిస్తున్నారు. కాబట్టి వచ్చే ఎన్నికలలో ఖచ్చితంగా షాజహాన్ బాషా గారిని, కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాలని, గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
జై బీజేపీ.